ఏడాది ప్రజాపాలనలో సాధించిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అర్థమయ్యే రీతిలో వివరించేందుకు ప్రజాపాలన విజయోత్సవ సంబరాలు నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు. హనుమకొండ జిల్లాలోని జేఎన్ఎస్ స్టేడియంలో 2కే రన్ను కలెక్టర్ ప్రావీణ్యతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజల సంక్షేమానికి, అభివృద్ధికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు.
గారికి, డివైఎస్ఓ గారికి, ఇక్కడ విచ్చేసిన జేఎన్ఎస్ స్టేడియంలో రెగ్యులర్ మెంబర్స్ అందరికీ అండ్ పిల్లలందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనము ఫస్ట్ డే ఆఫ్ ప్రజాపాలన విజయోత్సవాలు అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈరోజు ఫస్ట్ నుంచి 9th వరకు day wise, department wise activities అనేది జరుగుతాయి. లాంచ్ చేయడానికి ఈరోజు మనము ఈ 2కే రన్ అనేది ప్లాన్ చేసుకోవడం జరిగింది. అండ్ ఇలానే 9 డేస్ చేసే యాక్టివిటీస్లో కూడా అందరూ పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
కోరుతున్నాం. ప్రజాపాలనలో భాగంగానే ఈరోజు విజయోత్సవాలు, అందులో భాగంగా పాల్గొన్నటువంటి కలెక్టర్ గారికి, ప్రావీణ్య గారికి, డిఎస్ఓ గారికి, ఇక్కడ పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరంలో సాధించినటువంటి ఎన్నో కార్యక్రమాలు అన్ని రంగాలలో, రైతులు కానివ్వండి, మహిళల పట్ల కానివ్వండి, విద్యార్థులలో ఉద్యోగాలు కానివ్వండి, ప్రతి దాంట్లో ఉదాహరణకు ప్రత్యేకంగా హనుమకొండ జిల్లా గతంలో కంటే ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా అభివృద్ధి చెందిందో మనందరం కళ్ళారా చూస్తున్నాం. మరి వీటన్నిటినీ సంవత్సర కాలంలో క్యాలెండర్ తీరుగా రిలీజ్ చేసుకొని ఏమి అభివృద్ధి చేసినామని చెప్పుకోవటం ఒకటి వంతు, రెండోది ఈ విజయోత్సవాల భాగంగానే 2కే రన్ నిర్వహించటం. ఈ వారం 10 రోజులు ఈ విజయోత్సవాల్లో కలెక్టర్ గారు చెప్పినట్టు అందరం కూడా పాల్గొని మనం సాధించింది ఏంటిది, సాధించబోయేది ఏంటిది అనేది ప్రతి ఒక్కరికి వివరించవలసిన బాధ్యత, సహకరించవలసిన బాధ్యత కూడా ప్రతి ఒక్కరిపై ఉన్నదని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మన గౌరవ అతిథులు ఎమ్మెల్యే గారు, అదే కలెక్టర్ గారు ప్రారంభిస్తున్నారు. ఈ రన్ ఇప్పుడు బస్ స్టాండ్ చివర అశోక థియేటర్, అదేవిధంగా police commissionerate, public garden, library మీదుగా తిరిగి జేఎన్ఎస్ స్టేడియంకి వస్తుంది.